రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనులా కాపాడగ పరుగున రావే. మణిద్వీపవాసిని జగదేక మోహిని భార్గవి గైకొను వందనం. రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనులా కాపాడగ పరుగున రావే. విన్నపాలు వినవమ్మ మంజులవాణి, కన్న తల్లి వైమమ్ము కావగరావే. ఆవు పాలతో నిన్ను అభిషేకం చేసి పూలమాలలే అల్లి నీ మెడలో వేసి నీ కోవెల ముంగిట దివ్వెలం వరములు నొసగవే లలితాంబ. రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనులా కాపాడగ పరుగున రావే. మణిద్వీపవాసిని జగదేక మోహిని భార్గవి గైకొను వందనం. అన్నపూర్ణవై నీవు వెలసితివమ్మా, అభయహస్తమిచ్చి మమ్ము కావుము తల్లి. శంభుని రాణి కైలాసవాసిని సౌందర్య రూపిణి కరుణా సముద్రిని, మనసార కొలుతుము నీ రూపం పావని భవాని జనని. రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనులా కాపాడగ పరుగున రావే. మణిద్వీపవాసిని జగదేక మోహిని భార్గవి గైకొను వందనం. రాగాల పల్లకిలో రాజహంసవై. ఆటపాటలాడి నిన్ను కొలిచెదమమ్మా, దీటుగా మమ్ము కరుణించమ్మా. ఇహ పరమునందున సౌభాగ్యమీయవే, నీ భక్త జనులను మోక్షాన్ని ఒసగవే. శ్రీచక్రవాసిని సుందరి వేడితి వేచితి కావవే. రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనులా కాపాడక పరుగున రావే. మణిద్వీపవాసిని జగదేక మోహిని భార్గవి గైకొను వందనం. రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనులా కాపాడక పరుగున రావే. ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నలుగురికి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఫార్వర్డ్ చేయడం ద్వారా నా ఛానల్ కూడా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you.